అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి, అదేవిధంగా L2 స్టాటస్లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ అనేది ఈ జిల్లాలో ఇంతమందికి అయితే పంపిణీ చేయబోతున్నారట. చాలామంది నన్ను అడుగుతున్నది ఏంటంటే, అసలు డబుల్ బెడ్రూమ్ అనేది మాకు లిస్ట్ అనేది అనగా మాకు వచ్చిందా లేదా అని ఎలా తెలుస్తుంది, ఏ ప్రాంతాల్లో డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది? అయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్ను చెప్పడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు తెలియాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ ప్రభుత్వ పథకాలు వచ్చినా వెంటనే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. సో మొట్టమొదటిగా వచ్చేసి మనకు డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. ఇందులో వచ్చేసి డబుల్ బెడ్రూమ్కి సంబంధించి L2 కేటగిరీలో ఎవరైతే ఉన్నారో జిహెచ్ఎంసి పరిధిలో ఉప్పల్, దాంతోపాటు తార్నాక, నాచారంలో డబుల్ బెడ్రూమ్ అనేది ఇంటి నిర్మాణం చాలా వరకు అయితే కంప్లీట్ కావడం జరిగింది. కొన్ని చోట్ల నిర్మాణంలో అయితే ఉన్నాయన్నమాట. ఇవి పంపిణీ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక జిహెచ్ఎంసి పరిధిలో జూలై నెలలోనే ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి. సో చాలామంది ఏ ఏరియాలో ముందుకు పంపిణీ చేస్తారు ఏందని అడుగుతున్నారు. హైదరాబాద్ ప్రాంతంలో వచ్చేసి ఇప్పటికే ఏదైతే ఇంటి నిర్మాణానికి సంబంధించి కంప్లీట్ చేశారో వారికి ప్రభుత్వం ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉంది. ఇందులో వచ్చేసి రంగారెడ్డిలో 10,000 ఇండ్ల వరకు ఇంటి నిర్మాణం అనేది కంప్లీట్ కావడం జరిగింది. దాంతోపాటు కొన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నాయన్నమాట, అవి దాదాపు 15,000 అయితే ఉన్నాయి. ఇక రంగారెడ్డి జిల్లాలో ఏదైతే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 15,000 వరకు ఇండ్లు అనేది నిర్మాణం పూర్తి కావడం జరిగింది. కొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. ఇలా మొత్తం కలుపుకుంటే 50,000 వరకు అయితే ఉన్నాయి. బెనిఫిషరీ ఎవరికైతే అర్హులు అయితే ఉంటారో ఆ సగం వరకు కావచ్చు ఇంటి నిర్మాణం ఇంకా పూర్తి కాకుండా ఉన్నాయో వారికి ప్రభుత్వమే నేరుగా వారికి 5 లక్షల రూపాయలు అనేది అందిస్తూ ఉంది. కాబట్టి ఈ డబ్బులు అనేది మనం వేరే పనులకు వాడుకోవడానికి అవకాశం ఉందంటే లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు తప్పనిసరిగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి 5 లక్షల రూపాయలు అనేది మనకు నీడ ఉండే ఉద్దేశంతో ఇండ్లు నిర్మించుకోవడానికే ఉపయోగ విధంగా ఈ అమౌంట్ అనేది ఖర్చు చేయాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక లింగంపల్లి ఏదైతే ఏరియాలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దాదాపు 10,000 ఇండ్ల వరకు అయితే పూర్తి చేయడం జరిగింది, కట్టి ఉన్నాయన్నమాట. చాలామంది ఆ లిస్టుకు సంబంధించి ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మేడ్చల్ జిల్లాలో కూడా 35,000 వరకు, సంగారెడ్డిలో వచ్చేసి 15,000 ఇండ్ల వరకు అయితే కంప్లీట్ చేయడం జరిగింది. జూలై నెలలోనే ఇవన్నీ కూడా పంపిణీ అయితే ప్రభుత్వం అయితే చేయబోతున్నారు. ఎందుకంటే L2 స్టాటస్లో ఉన్న వారికి అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. సో చాలా వరకు అయితే ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి చూసుకున్నట్లయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట.
గుడ్ న్యూస్ ఏంటంటే, సో నిరుపేదలకు గృహ వసతి కల్పించడంలో భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం తలమానికంగా నిలిచేందుకు ఇందిరమ్మ ఇల్లు చేపడుతున్నామని చెప్పడం జరిగింది. తెలంగాణలో గుడిసెలు లేకుండా చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియడం జరిగిందనమాట. సో ఇక దేశంలో ఏ ప్రభుత్వం కూడా 5 లక్షల రూపాయలు వెచ్చించి ఇండ్లు నిర్మించడం లేదన్నారు. సో ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్న వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు అనేది కేటాయిస్తున్నాము. పేదవాడికి మరింత చేయూత ఆశ్రయం కల్పించేందుకే దాదాపు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇసుక అనేది 40 మెట్రిక్ టన్నుల ఇసుకను ఉచితంగా అందిస్తున్నామని, ఇందిరమ్మ ఇండ్ల పైన ప్రతి సోమవారం కూడా ఏదైతే రివ్యూ మీటింగ్ నిర్వహించి దాంతోపాటు అధికారికంగా సమీక్షించి ఈ సందర్భంగా ఏదైతే డబ్బుల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి లేకుండా బిల్లులకు సంబంధించి నేరుగా ఇంటి నిర్మాణం బిల్లుల కోసం లబ్ధిదారులు ప్రతి సోమవారం నేరుగా బ్యాంక్ ఖాతాలో అయితే నిధులు జమ చేస్తున్నట్లు వెల్లడించడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మంజూరు నిర్మాణాన్ని అదేవిధంగా జిల్లా పనితీరు మెరుగుపడాల్సిన ఉందని అవసరమైతే ఉందని చెప్పారు. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్ల చొప్పున ప్రభుత్వం కేటాయించి దాదాపు 22,500 కోట్లతో 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే చాలా చోట్ల కంప్లీట్ కావడం జరిగింది. కొన్ని చోట్ల ఇంకా ఇళ్ల నిర్మాణం ప్రారంభ దశలో ఉన్నాయి, కొన్ని చోట్ల ఇంకా జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్తో పాటు వరంగల్, మహబూబ్ నగర్, నిజామాబాద్, కరీంనగర్లో తదితర పట్టణాల్లో ఇదే విధానాన్ని అమలు చేసేందుకు చర్యలు వేగవంతం చేస్తున్నారనమాట. సో ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని దృష్టి సాధించి అవసరమైన స్థలాలను గుర్తించాలని, వీలైనంత త్వరలోనే పట్టణ ప్రాంతాల్లో కూడా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి అవసరమైన కార్యాచరణ రూపొందించాలని అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకంటే సిటీలో ఉన్న వారికి స్థలం ఉండదు, దాంతోపాటు స్థలం కూడా అధికారులు కేటాయించి వారికి తగిన ప్రాధాన్యత కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగింది అనమాట. ఇందిరమ్మ ఇండ్లు అదేవిధంగా ఇందులో వచ్చేసి జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ బెడ్రూమ్కి సంబంధించి మీరు మీ మొబైల్ నెంబరు ఏదైతే దరఖాస్తు చేసుకోవడానికి ఇచ్చారో ఆ మొబైల్ నెంబరు రీఛార్జ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ కావచ్చు, మన ఆసరా పెన్షన్లు, రైతు భరోసా ఏదైనా పైసలు పడ్డాయంటే మెసేజ్ ఎలా వస్తాయో అలాగే ఇన్ఫర్మేషన్ అయితే మన మెసేజ్ అయితే వస్తాయి. కాబట్టి డబుల్ బెడ్రూమ్ కేటాయించిందా లేదా అనేది మనకు తెలుస్తుంది అన్నమాట.